హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మన హైదరాబాద్లో ఉన్నామండి. హైదరాబాదు మన ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసినాము హైదరాబాద్లో. ఇక్కడ వచ్చేసి ఈ వీడియో అన్నది చూసుకోవచ్చు, ఈ ఆఫీస్ చూసుకోవచ్చు. కొత్తగా మనం ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసినామండి. అంటే కొత్త కొత్తగా కాబట్టి కానీ పరదలు కట్టినామని చెప్పి అనుకోకూరు. కొత్త కొత్తగా కొద్దిగా రేకులు కూడా ఎత్తాము, అక్కడ వేసినట్టే ఇక్కడ కూడా ఎత్తాం. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి మాత్రం ఎండ కొట్టకుండా పరదలు కప్పినామండి. ఇది వచ్చేసి సెకండ్ బ్రాంచ్ మాది. ఫస్ట్ బ్రాంచ్ ఇంకేమన్నా మీరు అంతా అందరూ మీ దయ ఉంటే మూడో బ్రాంచ్ కూడా,
దయ ఉంటే మూడో పదో బ్రాంచ్ కూడా ఓపెన్ చేద్దాం.
పదో బ్రాంచ్ కాడికి ఏడిపోతాయా? వాళ్ళకి సైతాలు ఉన్నారా?
పబ్లిక్ పబ్లిక్ సపోర్ట్ ఉండాలి మనకు.
వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎరగకెళ్ళి సైతాలు చాలా మంది ఉంటారు. అది పెట్టు, రెండు అంటలే ఎంతో పడతారు.
ఎంత ఉన్నా పబ్లిక్ సపోర్ట్ ఉంటే ఏడికైనా వెళ్ళొచ్చు.
వాళ్ళ సపోర్ట్ ఉండాలి. ఎవరు ఏమైనా మంచితే తగ్గేదే తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
వాళ్ళకి మంచి బండ్లు ఇస్తే ఏదైనా సాధించగలం మనం. తగ్గేదే.
వాళ్ళ సపోర్ట్ ఉంటే మనం ఎక్కడికంటే ఇంకోటి కాదు రెండైనా పెడతాం.
ఎక్కడ
కానీ ఇది మాత్రం
రెండు వేల పన్నెండు
రెండు వేల పన్నెండు జీ ఫోరు ఇన్నోవా రెండు వేల ఎయిట్ సీటర్ వెహికల్.
ఎయిట్ సీటర్ వెహికల్, లక్ష తొంభై వేలు, తొంభై తొమ్మిది.
ఎంత తిరిగింది? తొంభై తొమ్మిది తొంభై షోరూమ్ ట్రాక్ ఉందా?
షోరూమ్ ట్రాక్ ఉందండి,
షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఇది వెహికల్ వచ్చేసి ఎయిట్ సీటర్ కారు. మీకు ఆంధ్రాకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా ఎలిజిబుల్ ఉందండి. రెండు వేల పన్నెండు model, diesel vehicle, eight seater, G four vehicle అండి. దీనికి వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగు ఉందా?
ఉంది.
ఒక్క నిమిషం.
సింగ్ ఒక్క విషయం కన్ఫర్మ్.
దీనికి వచ్చేసి సింగిల్ సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉందండి. దీనికి వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాత్రం, మేము సెకండ్ బ్రాంచ్ కూడా పెట్టినాము, కొద్దిగా మా మీద దయ ఉంచి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కొద్దిగా లైక్ చేసి లైక్ చేసుకోర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక్కడికి రండి.
మామూలుగా సపోర్ట్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే ఫస్ట్ బ్రాంచ్కి పోకూడదు, సెకండ్ బ్రాంచ్కి కూడా రండి. ఎందుకంటే హైదరాబాద్ ఉన్న వాళ్ళకు ప్రత్యేకించి వీడియో దృష్టిలోకి చెప్తానా, సెకండ్ బ్రాంచ్కి ఇక్కడికి రండి. మన దగ్గర అక్కడ ఎట్లుంటాయి ఇక్కడ కూడా అట్నే దొరుకుతాయండి. మీకు అక్కడ ఎట్లా లోన్ చేస్తామో ఇక్కడ కూడా లోన్ అట్నే చేస్తామండి.
లోన్ అట్లనే చెప్పిస్తాం మనము.
మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. లేకపోతే సివిల్ లేకపోయినా కూడా ప్రైవేట్ ఫైనాన్స్లో ప్రైవేట్ ఫైనాన్స్లో కూడా, ఎందుకంటే అక్కడ చెప్ప వరంగల్లో కాదు ప్రైవేట్ ఫైనాన్సులు లేవు.
ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఎందుకంటే ఇక్కడ చెప్తాను, ఇక్కడ ప్రైవేట్ ఫైనాన్సులు ఉన్నాయి, ఇక్కడ ఇప్పిస్తాం అంతే కదా.
నియర్ బై మనకు ప్రైవేట్ ఫైనాన్స్ ఇక్కడే వచ్చి చేస్తారు, మనకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ప్రైవేట్ ఫైనాన్స్ ఉన్నాయి. మీకు సివిల్ సివిల్ లేకున్నా కూడా మీకు మా ఆఫీస్కే వచ్చి డైరెక్ట్ మన ఆఫీస్కే వచ్చి చేస్తారు, మన ఆఫీస్కే వచ్చి డైరెక్ట్ చేస్తారు.
వస్తారు.
అందుకనే చెప్పని ఈ బ్రాంచ్ ఓపెన్ చేసినామండి. ఎవరికైనా సివిల్ లేనా కూడా ఈడికే తోలుతా, ఈ ఈ బ్రాంచ్లోనే చేయించుకుంటారు అంతేనా. మీకు సివిల్ లేదని చెప్పని బాధపడకండి, సివిల్ లేకున్నా కూడా మనం లోన్ చేయిస్తాము. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పన్నెండు జీ ఫోర్ వెహికల్ అండి.
ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తాయండి. మా ఛానల్ లైక్ చేసుకుని మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ బ్రాంచ్కి రండి. ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ బ్రాంచ్కి రండి. ఇది దీని <coughs> రేట్ వచ్చేసి
ఆరు లక్షలు
ఆరు లక్షల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు చూసుకోండి వెహికల్. చూసుకున్న తర్వాత కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంటుంది.
నెగోషియబుల్.
మీరు రండి, వెహికల్ చెక్ చేసుకొని. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఒక్కసారి వెహికల్ చూపిస్తే ఒక్కసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది మనకు రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ఇది వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నది. వెనకాల వెనకాల కూడా చూసుకోవచ్చు. శ్రీ దత్తా కార్స్ ఈ నంబర్ చూసుకోండి. ఇక్కడ ఆఫీస్ నంబర్ ఇది, హైదరాబాద్లో ఆఫీస్ నంబరు. బ్యాక్ వైపరు ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు. ఇంకా గంట గన్ని సంవత్సరాలైనా సీట్ అయితే అది ఊసిపోలేదు, కవర్ అట్నే ఉన్నది.
నీట్ మెయింటైన్ చేసారు బండి.
డోర్ కూడా చూసుకోవచ్చు. ఎయిట్ సీటరు. సన్ రైజ్ కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు, మిడిల్ థర్డ్ రోల్ సీట్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. లక్ష తొంభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు టచ్ స్క్రీను చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. మీకు సిమ్ అది ఏసీ. మీకు వచ్చేసి ఇది రెండు వేల పన్నెండు మోడలు, జీ ఫోరు వచ్చేసి బ్యాక్ వైపర్ వస్తుంది.
పన్నెండు మోడల్,
మీకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. దీనికి ప్రైవేట్ లోన్ కాకుండా మీకు company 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 loan కూడా వస్తుంది.
bank loan, private private కంపెనీలో వస్తుంది.
private వస్తుంది, కంపెనీ వస్తుంది, రెండిట్లలో వస్తుంది అండి. ఎయిట్ సీటర్ వెహికల్ మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మా మనోజ్ కార్స్ని ఎట్లా ఆదరించారో దీన్ని కూడా అట్లా ఆదరి ఆదరిస్తారని చెప్పని మిమ్మల్ని వేడుకుంటున్నామండి. మీరు ఈ శ్రీదత్త కార్స్ సెకండ్ బ్రాంచ్ని కూడా మీరు మా మమ్మల్ని ఎక్కడ తీసుకోపోతారో చూస్తాం. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటుంది. నేను దాదాపుగా ఈ వీడియోలు కూడా మనం పెడతామండి. వెహికల్ వచ్చేసి మీకు ఏది వచ్చినా కూడా అప్డేట్ ఇస్తాం. మన దగ్గర ఇక్కడ కూడా ఒక ముప్పై కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏ కార్కైనా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ చేయించిస్తాము. అంటే సివిల్ బరాబర్ ఉంటే ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతుంది. అదే ప్రైవేట్ ఫైనాన్స్ పోతే కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. సివిల్ లేకున్నా కూడా లోన్ చేయిస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మా మా ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఈ వీడియోలు వస్తాయి, అక్కడి వీడియోలు వస్తాయండి. మీకు ఇక్కడి వీడియో ఇక్కడిది అని చెప్తామండి, చూసుకోవచ్చు. శ్రీదత్త కార్స్ ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఇది. అక్కడ వచ్చేసి MANOJ CARS. ఇప్పుడు అన్న వచ్చేసి ఇక్కడ అన్న ఉంటాడు, మన బాలాజీ అన్న ఉంటాడు, మన చింటా అన్న ఉంటాడు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఇక్కడనే ఉంటారండి. వాళ్ళు ఇక్కడ చూసుకుంటారు. వాళ్ళు ఏమైనా ఫోన్లు అవటం అయితే వాళ్ళు రేటు గిట్ల ఎక్కువ చెప్తే నాకు ఫోన్ చేయరు. ఇంకేంది, ఎక్కువ చెప్తావా తక్కువ చెప్తావా?
అంతే. లేదు, తక్కువ చెప్పాలి, తక్కువ చెప్పాలి.
తక్కువ చెప్పాలా? కొత్త కొత్త వాటికి తక్కువలే ఉంటాయండి మా దగ్గర రేట్లు ఎక్కువే ఉండయి. తక్కువనే రేట్లు చెప్తాడు. ఎక్కువ చెప్తే నాకు ఫోన్ చేయరు.
అంతే.
ఏమైనా చెప్తావా?
లేదు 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 లేదన్న, లేదు, అంత అంత లో బడ్జెట్లోనే ఇద్దాం మనము.
చెప్పరాదు మా సబ్స్క్రైబర్లకు.
లో ఫ్యామిలీ వాళ్ళకి మంచి బడ్జెట్లో మంచి కార్ ఇవ్వాలని మా.
అన్ని కార్లు ఉంటాయి మన దగ్గర, అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఆ లేని కార్లు కూడా మేము తెప్పించిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.